హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కిచెన్లో బీట్రూట్ క్యారెట్తో జ్యూసు అలానే బీట్రూట్ క్యారెట్తో చపాతీ ఎలా చేసుకోవాలనేది ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద సైజు బీట్రూట్ అలానే క్యారెట్ రెండు తీసుకున్నాను. ఇది వచ్చేసి ముగ్గురికి అయితే సరిపోతుంది జ్యూసు. ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్లో వేసుకొని వీటిని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత తర్వాత కొన్ని ఎక్కువ నీళ్ళు పోసుకున్నాను. తర్వాత దీని అంతటిని కూడా ఫస్ట్ డే ఏం చేశానంటే పిల్లలకి నేను ఇలాగ ఇచ్చేసాను వడపోయకుండా. పిల్లలు అనేది అస్సలు తాగలేదు, అందుకనేసి వడపోసే మర్నాడు ఏం చేశానంటే వడపోసి ఇచ్చాను. వడపోసినప్పుడు బాగానే తాగారు. ఇదంతా ఎందుకు వేస్ట్ అవ్వాలి, ఇందులో కూడా మనకి చాలా విటమిన్లు అన్నీ ఉంటాయి కదా అని నేను ఆలోచించుకొని ఈ జ్యూస్ అయితే వాళ్ళకి ఇచ్చేసాను. కొద్దిగా అలా తాగిన వాళ్ళు తాగేయచ్చు, లేదంటే కొద్దిగా షుగర్ వేసుకొని తాగేసేయండి. తర్వాత దీన్ని పాడేయకుండా చపాతీ పిండిలో తీసుకొని కొంచెం ఉప్పు వేసేసి మనం వడపోసుకున్న ఈ మిక్స్ ఉంది కదా, దీన్ని కూడా ఈ చపాతీలో వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకా చపాతీలు మనం ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసేసుకొని పెట్టేయడమే పిల్లలకి. లేదంటే అసలు దీన్ని కూడా పాడేస్తామంటున్నారనమాట. కొంచెం ఇక్కడ జ్యూస్ ఉంది కదా, మనం Carrot juice బీట్రూట్ జ్యూస్, దాన్ని కూడా నీళ్ళకి బదులుగా ఆ జ్యూస్ని వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ నేను నేను ప్రతిసారి ఇలానే చేస్తానన్నమాట. ఎప్పుడు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసినా కానీ దాన్ని పిప్పు తీసుకెళ్ళి చపాతీ పిండిలో కలిపేస్తూ ఉంటాను. మీకు కూడా ఏమన్నా ఉపయోగపడుతుందేమన్నట్టుగా ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చేతికి అంటుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఇలా ముద్దలాగా అయితే చేసేసుకున్నాను. ఇదే పిండితో పూరీలు చేసుకోవచ్చు, లేదంటే చపాతీలు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా కలిపేసుకున్న దాన్ని టైం ఉంటే ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి, టైం లేకపోతే వెంటనే చేసేసుకోవచ్చు. మనకి చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇంకా చపాతీలాగా కొద్దిగా లైట్గా ఆయిల్ వేసుకునే వాళ్ళు ఆయిల్ వేసుకోండి, ఆయిల్ ఇష్టం లేదు అన్నవాళ్ళు నార్మల్గా కూడా చేసుకోవచ్చు అనమాట చపాతీలు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏంటంటే బ్లడ్ లేదు బ్లడ్ లేదు, హాస్పిటల్కి వెళ్తే చాలు హీమోగ్లోబిన్ తక్కువ ఉంది అంటున్నారనమాట. అందుకనేసి క్యారెట్ బీట్రూట్ జ్యూసు మనం వారంలో రోజు తీసుకోవచ్చు. రోజు కుదరని వాళ్ళు వారంలో రెండు మూడు సార్లన్నా తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం పిండి వేసుకొని దీన్ని చపాతీ కర్రతో మొత్తం చపాతీలాగా చేసేసుకొని, ఇక్కడ నా చేతిలో ఏంటంటే ఒక చేతిలో కెమెరా ఉంది కాబట్టి నేను చే చేసేది చూపించలేదు మీకు. నేను ఇలా చపాతీ చేసేసుకున్న తర్వాత పెనం పైన అలా మరీ అన్ని పలచగా లేదు, మరీ మందము లేదు అనమాట, మీడియంగా చేసుకున్నా. ఇలా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పైన వేసేసుకొని రెండు సైడ్లు కూడా మంచిగా కాల్చేసుకోండి. ఇప్పుడు మనం వడపోసిందని పిప్ప అన్నాను కదా, పిప్ప అంటే ఏం పడేసేది ఏం కదా. ఇప్పుడు మనం నార్మల్గా తిన్నా క్యారెట్ బీట్రూట్ ముక్కలు చేసుకొని తిన్నా కడుపులోకి పోయేదే కదా. ఇది కూడా అంతే సేమ్. అంటే పిల్లలు అలా తాగలేకపోతుంటే ఇలా వడపోసేసిన దాంతో ఇలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అని నా అభిప్రాయం అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చపాతీలు మంచిగా మీరు డబల్ వేసారంటే మడత పెట్టి చేసుకుంటే ఇంకా మంచిగా పొంగుతుంది. ఇక్కడ నేను ఏంటంటే మడత పెట్టలేదు, నార్మల్గా చేసేసాను, అందుకని మామూలుగా పొంగింది. ఇక్కడ ఎగ్ ఫ్రైతో తింటున్నాను. అలానే మనకి ఇంట్లో ఏముంటే అది వేసుకొని తినేయచ్చు అనమాట. చాలా బాగుంటాయి, ఉట్టిగా తిన్నా బాగుంటుంది అనమాట. కొంచెం స్వీట్గా ఉంటుంది, ఎందుకంటే బీట్రూట్ కొద్దిగా స్వీట్ కదా, క్యారెట్ అది నార్మల్గా తింటే కొంచెం స్వీట్నెస్ అనిపించింది. అలానే ఎవరికి ఏ కర్రీ నచ్చితే ఆ కర్రీతో మనం తిన్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి ఎప్పుడన్నా జ్యూస్ చేసినప్పుడు. ఓన్లీ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ మాత్రమే, వేరే జ్యూస్లు పిప్పు కాదు నేను అనింది, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ మాత్రమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye, thanks for watching.